నేనేదో ఒక నాలుపది ఎకరాలు ఇచ్చేసాను చెప్తాడు కానీ ఒక ఇటుక పెట్టాలి ఇటుకల గురించి మాట్లాడితే మనము మెడికల్ కాలేజీలో ఇటుకలు కాదు అమరావతిలో ఏమి ఇటుక పెట్టినాడ పెట్టినావు నీళ్ళలో పెట్టినావా బయట పెట్టినావా ప్రతి సంవత్సరం వర్షాలు పడను డి వాటర్ కి వంద కోట్లు ఎత్తాను ప్రతి సంవత్సరం కంపల్సెట్లు అవి కొట్టనికే వంద కోట్లు ఎత్తాను ఎత్తడమే పనిగా పెట్టుకునే వాళ్ళు కూడా మా జగన్ సార్ గురించి మాట్లాడుతూ మీ అందరి సమక్షంలో ఒక ప్రశ్న అడుగుతున్నా నేను తెలుగుదేశం వాళ్ళు ఈ పదహైదు నెలలు పదహారు నెలల్లో ఒక్క పని చేసినారా ఒక్క పని ఏదైనా ఒక్క పని చేసితే మీరు చెప్పండి ఎవరి అబ్బా సొమ్ము ఇచ్చినాడు ఎవడి జోబిలో నుంచి తీసి ఇచ్చినారు ఐఎమ్ సారీ టు సే దిస్ నేను ఆ మాట మాట్లాడకూడదు కానీ ఎందుకు మాట్లాడినా అంటే మీ తాత సంపాదించిన ముళ్ళ ఇంటి ఇవ్వడానికి ఇప్పుడు వాళ్ళు పెన్షన్లు గాని తల్లికి వందనం గాని అదేదో ఇరవై వేలు ఇస్తామని చెప్పి ఐదు వేలు ఇచ్చిన అన్నదాత సుఖీబాబా గాని ఎవడైనా సొంత జోబులని ఇచ్చినాడా